ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజు గల ఫ్రెండ్స్, మరి కిలారి దూడలని చెప్పుకోవచ్చండి. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దూడల యొక్క వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మన తాతవే, తాత గురించి అయితే మీకు అరుదుగా విషయం తెలిసిన విషయమే కదా. మంచి హుషారుతో కూడా కనిపిస్తున్నాయి దూడలు. ఎంత మనమేనా? ఏం చెప్తున్నారు కడి రేటు? 1,20,000. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా రెండు పళ్ళతో ఉన్నాయా? ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో సగనాయా? ఇతల బండి గుడికి పోతున్నావు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? కర్ణాటక దూడలు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? కున్నూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? రంగన్న. మరి 1.20లో బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు. ఎవరైనా రైతులు ఇంటికాడికి వస్తే లైట్గా గెలలు కట్టి చూపిస్తావా? ఖచ్చితంగా చూపిస్తా. మీ నెంబర్ చెప్పినా మరి?
95.
95.
73.
73.
10.
10.
7.
7.
2 0.
2 0. 8. రైట్. బేరం ఏం ఫిక్స్, అటు ఇటు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా దూడైతే ఈ విధంగా. ఎవరికాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 6వ తేదీ 3వ నెల 2023. ఫ్రెండ్స్, మరి మార్కెట్కి సంబంధించి అన్ని వీడియోలు కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడడం వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.